ఒకప్పటి సూర్యాపేట మంత్రి జగదీశ్వర్ రెడ్డి పని కూడా అయిపోయింది. మొన్న ఏదో తప్పపోయి గెలిచిండు. 12 సీట్లలో ఒకటి జారిపడ్డది, 11 మంది ఓడిపోయారు. సూర్యాపేటలో మూడోసారి నేను గెలవంగానే నా అంత తోపు లేడని మధ్య మధ్యన ఎగిరిండు. కాకపోతే అసెంబ్లీ సమావేశాలు ఇవన్నీ ఒత్తిళ్ళు పెరిగేసరికి ఆయన కూడా రియలైజ్ అయ్యాడు. ఆయన కూడా ఉన్న స్థాయి కంటే తగ్గిపోతున్నారు. ఇక సూర్యాపేట మున్సిపాలిటీలో కొంత రాజకీయం చేయబోయాడు. అక్కడ మున్సిపాలిటీలో మన ఎంత 48 మంది ఉన్నారు. 48 మందిలో 24 మందితో గెలిచి మున్సిపాలిటీని కైవసం చేసుకుంది brs party. అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి దాది జనరల్ సీటుని ఇంకొకటి లీడర్ ఎదుగుతాడో ఏమో మున్సిపల్ చైర్మన్ అయితే అన్న దాంతో ఒక రిజర్వ్డ్ క్యాండిడేట్కి ఆయన అప్పగించిండు. ఆయన కనుసన్నల్లో మున్సిపాలిటీని పెట్టుకున్నాడు. అట్లా రాజకీయం చేసుకుంటున్నాడు. ఇప్పుడు అధికారం మారింది, congress పార్టీ అధికారంలోకి వచ్చింది. సో కౌన్సిలర్లలో కూడా తిరుగుబాటు వచ్చింది. బీఆర్ఎస్లో చాలామంది ఆయనను ఎదిరించారు. అవిశ్వాసం పెట్టడానికి రంగం సిద్ధం చేసుకుంది. కొంత వ్యూహాత్మక లోపము, లేదా సూర్యాపేటలో సరైనటువంటి నాయకులు లేకపోవడము, నల్గొండ జిల్లాలో ఇద్దరు మంత్రులు కూడా సూర్యాపేట మీద సరైన దృష్టి పెట్టకపోవడము, ఇటువంటి వాటి వల్ల ఆ అవిశ్వాసం కూడా నెగ్గలేకపోయింది. ఒక వ్యక్తిని మళ్ళా జగదీశ్వర్ రెడ్డితో నైట్ల నైట్ల మార్చేసిండు, నెగ్గలేకపోయింది. సో అక్కడ పరిస్థితి ఏమిటి, మళ్ళీ అవిశ్వాసం పెట్టాలంటే సమయం కావాలి. సో మున్సిపాలిటీకి అంత సమయం లేదు. ఈ కాలంలో నేను బయటపడతా, మున్సిపాలిటీని దక్కించుకున్న వీరునిగా నేను నిలబడతా అనుకుని జగదీశ్వర్ రెడ్డి ప్లాన్ చేసిండు. కానీ ఆ ప్లాన్ కూడా బెడిసి కొట్టింది. మొన్నటికి మొన్న 16 మంది కౌన్సిలర్లు రామిరెడ్డి దామోదర్ రెడ్డి లీడర్షిప్లో పోయి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమక్షంలో congress కండువాలు కప్పుకున్నారు. అంటే మున్సిపాలిటీ మీద ఇంతకుముందు ఆయనకు ఉన్నటువంటి పట్టు కూడా, జగదీశ్వర్ రెడ్డికి ఉన్నటువంటి పట్టు కూడా పటాపంచలైంది. ఇప్పుడు ఆయనకు మున్సిపాలిటీల పట్టు లేదు, ఇక్కడ పట్టు లేదు. ఒకప్పుడేమో మంత్రిగా రాష్ట్రంలో రాష్ట్ర మంత్రిగా ఉండేమో సూర్యాపేట మంత్రిగా పేరు సంపాదించుకుండు. ఇప్పుడు సూర్యాపేట ఎమ్మెల్యేగా ఉండేమో నాగారం ఎమ్మెల్యే కాడికి తయారైంది ఆయన. ఇప్పుడు ఆయనకు బలం లేదు, ఏం లేదు. పొరపాటున గెలిచినటువంటి ఎమ్మెల్యేగానే ఆయన కొనసాగాల్సిన పరిస్థితి ఏర్పడింది. జగదీశ్వర్ రెడ్డి ఇంకేదో చక్రాలు తిప్పుతా, ఇంకేదో భూచక్రాలు తిప్పుతా అనేది భ్రమ. ఆయన చక్రాలు తిప్పి అవనుంటే ఆ గుత్త సుఖేందర్ రెడ్డికి కొడుకు టికెట్ రాకుండా చేయడం తప్ప ఆయన వల్ల ఊదుగాలదు, పీర్లేవదు. ఆయన బలం కూడా తగ్గింది. ఇది లాస్ట్, మళ్ళీ ఆయన గెలిచే అవకాశం లేదు. ఎందుకంటే ఆయన క్యాడర్ మొత్తం అటు వట్టెజానే పోయిండు, ఇటు కౌన్సిలర్లు పోయిండు, ఆయన కాడే ఉంది మొత్తం. ఈకలు బీకిన కోడి లెక్క తయారైంది. ఇప్పుడు జగదీశ్వర్ రెడ్డి అంటోడు నాగారం సర్పంచ్ స్థాయికి దిగజారింది. ఇది ఉన్న పరిస్థితి.